Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. బీజేపీలో చేరిన telangana మాజీ గవర్నర్ తమిళిసై. కేజ్రీవాల్ పిటిషన్పై విచారణ వాయిదా. ఈడీకి ఢిల్లీ హైకోర్టు నోటీసులు. అమల్లోకి ఎలక్షన్ కోడ్. ముషీరాబాద్ డివిజన్లో పోలీసుల తనిఖీలు. నిరుద్యోగులకు గుడ్ న్యూస్. 5348 ఉద్యోగాల భర్తీకి telangana సర్కార్ గ్రీన్ సిగ్నల్. వాట్సాప్ యూజర్లకు గుడ్ న్యూస్. స్టేటస్గా నిమిషం వీడియో. కాంగ్రెస్ BRS ఒకటే, అందుకే కేసీఆర్ సైలెంట్. రఘునందన్ రావు కీలక వ్యాఖ్యలు. రైతులకు మంత్రి కోమటిరెడ్డి గుడ్ న్యూస్. వైసీపీకి బిగ్ షాక్. జనసేనలోకి భారీ చేరికలు. భువనగిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిని ప్రకటించిన సిపిఎం. గద్వాల నియోజకవర్గం ఎర్రవెల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మితిమీరిపోతున్న అక్రమ మట్టి బకాసురుల ఆగడాలు. ఇటీవల telangana గవర్నర్ పదవికి రాజీనామా చేసిన తమిళిసై సౌందరరాజన్ తిరిగి ఈరోజు బీజేపీలో చేరారు. తమిళనాడు bjp చీఫ్ అన్నమలై సారథ్యంలో ఆమె bjp కండువా కప్పుకొని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో ఆ పార్టీలో జాయిన్ అయ్యారు. కాగా తమిళిసై గతంలో తమిళనాడు bjp చీఫ్గా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఆమె గత 20 సంవత్సరాలుగా bjp నాయకురాలుగానే కొనసాగుతున్నారు. అయితే 2019లో కేంద్ర ప్రభుత్వం ఆమెను telangana గవర్నర్గా నియమించడంతో గత 5 సంవత్సరాలుగా ఇక్కడే ఉండి గవర్నర్గా బాధ్యతలు నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల్లో తమిళనాడులో bjp అత్యధిక స్థానాల్లో విజయం సాధించడం కోసం గవర్నర్ పదవికి రాజీనామా చేసిన ఆమె ఈ రోజు తిరిగి రాజకీయాల్లోకి వచ్చారు. తమిళనాడులో తమిళిసైకి ఫైర్ బ్రాండ్ గా గుర్తింపు పొందారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో సీఎం కేజ్రీవాల్ కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వరుస సమన్లు జారీ చేస్తున్న విషయం తెలిసిందే. దీంతో కేజ్రీవాల్ ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశారు. దీనిపై బుధవారం జస్టిస్ సురేష్ కుమార్ కైత్, జస్టిస్ మనోజ్ జైన్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. కేజ్రీవాల్ కు వరుస సమన్లు జారీ చేయడంపై సమాధానం ఇవ్వాలని ఈడీకి ఆదేశాలు జారీ చేసింది. సమాధానం ఇచ్చేందుకు 2 వారాలు గడువు విధించింది. ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడంతో ముషీరాబాద్ డివిజన్లో గల చిలకలగూడ చౌరస్తా యందు పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు. ప్రతి వాహనాన్ని తనిఖీ చేశారు. ఎలక్షన్లు పూర్తయ్యే వరకు ప్రతిరోజు వాహన సోదాలు జరుగుతాయని అధికారులు తెలిపారు. అందుకు ప్రజలు, వాహనదారులు తమకు సహకరించాలని పోలీసులు కోరారు. నిరుద్యోగులకు telangana సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. వైద్యారోగ్య శాఖలో ఖాళీగా ఉన్న 5348 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి తెలిపింది. ఈ మేరకు ఉద్యోగ ఖాళీల భర్తీకి ఆమోదం తెలుపుతూ ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఈ నెల 16వ తేదీన ఉత్తర్వులు జారీ చేశారు. 5348 పోస్టుల భర్తీలో భాగంగా ఐపీఎం, డిఎంఈ, వైద్య విధాన పరిషత్ విభాగాల్లో ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో సైతం ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వైద్యారోగ్య శాఖ సర్వీసుల బోర్డు ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. మెసేజింగ్ దిగ్గజం వాట్సాప్ తన వినియోగదారులకు మెరుగైన ఆప్షన్లు అందించడానికి ఇప్పటికే కొత్త కొత్త ఫీచర్లను తీసుకురాగా త్వరలో కంపెనీ మరో సదుపాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉంది. యూజర్లు చాలా కాలంగా ఎదురు చూస్తున్న స్టేటస్ అప్డేట్ టైంను పెంచనుంది. ప్రస్తుతం 30 సెకండ్లు నిడివి కలిగిన వీడియోలను మాత్రమే స్టేటస్గా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అంతకంటే ఎక్కువ నిడివి ఉన్నట్లయితే మరో అప్డేట్గా పెట్టుకోవాలి. అయితే ఈ టైంను పెంచాలని చాలామంది యూజర్లు గత కొంతకాలంగా కంపెనీని అభ్యర్థిస్తుండగా తాజాగా ఈ విషయంలో వాట్సాప్ శుభవార్త చెప్పడానికి సిద్ధమైంది. ఇక మీదట 60 సెకండ్లు కలిగిన వీడియోలను స్టేటస్లుగా పెట్టుకోవడానికి కొత్త ఫ్యూచర్ను త్వరలో విడుదల చేయబోతుందని సమాచారం. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. రాష్ట్రంలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష BRS పార్టీలపై మెదక్ పార్లమెంట్ bjp అభ్యర్థి రఘునందన్ రావు ఫైర్ అయ్యారు. ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, BRS వేర్వేరు కాదని, ఆ రెండు పార్టీలు ఒకటేనని ఆరోపించారు. అందులో భాగంగానే BRS నేతలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్న ఆ పార్టీ అధినేత kcr కనీసం మాట్లాడడం లేదన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు కాంగ్రెస్, BRS పార్టీలకు అభ్యర్థులు దొరకడం లేదని ఎద్దేవా చేశారు. టీఆర్ఎస్ నుండి BRS గా మారిన రోజే ఆ పార్టీపై ప్రజలకు నమ్మకం పోయిందని కీలక వ్యాఖ్యలు చేశారు. గత 4 రోజులుగా రాష్ట్రంలో కురిసిన అకాల వర్షాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. వడగళ్ల వానకు పంటలు పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయి. ఈ క్రమంలో పంట నష్టపోయిన రైతులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. పంట నష్టాన్ని అంచనా వేసి పరిహారం ఇస్తామని రైతులకు హామీ ఇచ్చారు. ధాన్యానికి మద్దతు ధర చెల్లించకుంటే రైస్ మిల్లర్లను సీజ్ చేస్తామని హెచ్చరించారు. స్థానిక ఎమ్మెల్యే అధికారులు చెప్పిన తీరుమారని మిల్లర్లపై చర్యలు తీసుకుంటామన్నారు. అవసరమైతే రైతుల నుండి ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందన్నారు. రాష్ట్రంలో రైతాంగానికి అన్యాయం జరిగితే సహించలేదని మంత్రి స్పష్టం చేశారు. కాకినాడ రూరల్ జనసేన, తెలుగుదేశం, bjp ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ సమక్షంలో టీడీపీ సీనియర్ నాయకులు పిల్లి వినయ్ ఆధ్వర్యంలో రమణయ్యపేట ప్రాంతానికి చెందిన వాసంశెట్టి శ్రీనివాస్, మేడిశెట్టి శ్రీనివాస్, గుత్తుల మణికంఠ సుమారు 100 మంది నేడు జనసేన పార్టీలో చేరారు. వీరికి నానాజీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో రాష్ట్రంలోని ప్రధాన పార్టీలన్నీ ఎన్నికల కసరత్తు స్పీడ్ పెంచాయి. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, BRS అభ్యర్థుల ఎంపికలో నిమగ్నం కాగా bjp అందరికంటే ముందుగానే 17 స్థానాలకు క్యాండిడేట్లను ప్రకటించి ప్రచారం సైతం మొదలుపెట్టింది. ఈ క్రమంలో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీపై సిపిఎం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో telangana లో ఒంటరిగానే పోటీ చేరున్నట్లు సిపిఎం బుధవారం అధికారికంగా ప్రకటించింది. రాష్ట్రంలోని 17 పార్లమెంట్ స్థానాల్లో సింగిల్గానే బరిలోకి దిగుతామని తెలిపింది. ఈ మేరకు భువనగిరి పార్లమెంట్ స్థానానికి అభ్యర్థిని సైతం ప్రకటించింది. సిపిఎం భువనగిరి అభ్యర్థిగా జహాంగీర్ పోటీ చేస్తారని ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ వీరయ్య వెల్లడించారు. మిగిలిన 16 పార్లమెంట్ స్థానాలకు త్వరలోనే అభ్యర్థుల పేర్లను ప్రకటిస్తామని తెలిపారు. గద్వాల నియోజకవర్గం గద్వాల మండలం పూడూరు ఎర్రవెల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న నాగల్ చెరువులో ట్రాక్టర్ల యాజమాన్యులు ఎలాంటి అనుమతులు తీసుకోకుండా రాత్రి సమయంలో రైతుల పేర్లు చెప్పుకొని దాదాపు 10-15 ఫీట్ల లోతుగా అక్రమంగా కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల మట్టిని గ్రావెల్ను తరలిస్తున్నారు. ఈ విషయంపై సంబంధిత అధికారులకు జిల్లా మైనింగ్ శాఖ వారికి, జిల్లా ఇరిగేషన్ శాఖ వారికి తెలుపగా జిల్లా ఇరిగేషన్ అధికారి పొంతనలేని సమాధానమిస్తూ తగు చర్యలు తీసుకునే విధానంను నిరాకరించడం జరిగింది. కాబట్టి జిల్లా రెవెన్యూ పోలీస్ అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకొని అక్రమ మట్టి తరలింపును అరికట్టాలని రైతులు కోరుకుంటున్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. bjpలో చేరిన telangana మాజీ గవర్నర్ తమిళిసై. కేజ్రీవాల్ పిటిషన్పై విచారణ వాయిదా, ఈడీకి ఢిల్లీ హైకోర్టు నోటీసులు. అమల్లోకి ఎలక్షన్ కోడ్, ముషీరాబాద్ డివిజన్లో పోలీసుల తనిఖీలు. నిరుద్యోగులకు గుడ్ న్యూస్, 5348 ఉద్యోగాల భర్తీకి telangana సర్కార్ గ్రీన్ సిగ్నల్. వాట్సాప్ యూజర్లకు గుడ్ న్యూస్, స్టేటస్గా నిమిషం వీడియో. కాంగ్రెస్ BRS ఒకటే, అందుకే kcr సైలెంట్, రఘునందన్ రావు కీలక వ్యాఖ్యలు. రైతులకు మంత్రి కోమటిరెడ్డి గుడ్ న్యూస్. వైసీపీకి బిగ్ షాక్, జనసేనలోకి భారీ చేరికలు. భువనగిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిని ప్రకటించిన సిపిఎం. గద్వాల నియోజకవర్గం ఎర్రవెల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మితిమీరిపోతున్న అక్రమ మట్టి బకాసురుల ఆగడాలు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.